హాయ్ అండి, మా పందిరి అయితే తీసేసాము ఈరోజు. ఎన్నో మొక్కలు పక్షులకి చాలా ఆశ్రయంగా ఉన్న పంది జమ్ముగడ్డి పందిరి అయితే తీసేసాము. కింద గ్రౌండ్ ఫ్లోర్లో గోడల మీద వేస్ట్గా ఉన్నాయండి, అవి తీసేసి ఇదిగోండి జమ్ముగడ్డి అంతా కూడా తీసేసాము, కింద పడేసాము, కొంచెం ఉంచాము. అది పందిరంతా కూడా మరి పాడైపోయింది. ఐదు సంవత్సరాలు పూర్తయిందండి. మరి నాకైతే చాలా బాధ వేస్తుందండి. ఇన్ని మొక్కలన్నీ కూడా చూడండి, అసలు హ్యాంగింగ్ పాట్స్ అన్నీ కూడా పాడైపోయినాయి అన్నమాట. మొత్తం ప్లాంట్స్ మొత్తం పాడైపోతాయండి ఇవన్నీ కూడా. ఇదైతే ఉందండి మూలైతే, ఈ సందులో ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఉసిరి మొక్క, లెమన్ గ్రాస్ అన్నీ ఉన్నాయండి. ప్రతి పందిరి వేసిన తర్వాత మళ్ళా వీడియో తీద్దాం మనం. ఐదు సంవత్సరాలు యూజ్ అయింది, అయినా కానీ కర్రలు పడేయలేదు, చాలా గట్టిగా ఉన్నాయి. కొన్ని కొన్ని విరిగిపోయాయి అన్నమాట, ఆ చివర ఈ చివర. అందుకే అవి తీసేసి ఇవి రాడ్లు వేసామండి, ఇనుప రాడ్లు. ఇదైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట, పెద్ద పెద్దగా తీయకుండా. ఇవి కూడా ఇనుప అన్నమాట. వేసి మన పందిరిని మళ్ళా కొత్త పందిరిగా మరి చూద్దామండి మన వీడియోస్లోన. పక్షులన్నీ కూడా రామచిలుకలు పావురాలు అయితే తా ఈ డైలీ వస్తున్నాయండి. మనం మనం మూల మీద పసుపు చెట్టు తీసేసాము, అది తీసేసిన కాడ నుంచి పక్షులు అయితే కొంచెం తక్కువగానే వస్తున్నాయి. కింద ఫ్లోర్కి మేము షిఫ్ట్ అయిపోయామండి. దాంట్లో అయితే ఇది ఎల్లో బెల్స్ అయితే తీసుకెళ్ళాను, దానికాడికైతే చిన్న చిన్న పక్షులు వస్తూనే ఉన్నాయండి. అది నిజంగా అదైతే నాకు లక్కీ అనుకోవాలి ఆ మొక్క. మరి కొత్త పందిరేసాక మళ్ళీ మన వీడియో తీద్దాం ఇంకోటి. ప్లాంట్స్ అన్నీ కూడా చాలా వరకు పాడైపోయినాయండి పందిరి వల్ల. కొత్త పందిరి వేసిన తర్వాత మళ్ళీ మన మొక్కలతో మళ్ళా చూద్దాం మరి ఇంకొక వీడియోతోటి.